ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాతృ నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ మే నెల మూడు నాలుగు ఐదు తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా అంటే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లేని చెప్పి ఎందుకు చెప్పడం జరిగింది? అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. అసలు మీకు బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే మన నుదిటి రాతను రాసింది ఆ బ్రహ్మ దేవుడైతే కాలజ్ఞానాన్ని రాసింది బ్రహ్మం గారు. ఇక బ్రహ్మం గారు ఏది చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. వీడియోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీరైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది వృషభ రాశి వారికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు కెరీర్ పరంగా చాలా వరకు కూడా వ్యాపారస్తులే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యాపారంలో మెలకువలు తెలియాలి అన్నా, ఎలాంటి నష్టాలు వ్యాపారంలో రాకుండా ముందు వరుసలో ఉండాలి అన్నా కానీ ఇప్పుడు చెప్పబోయే మాటలన్నీ కూడా వ్యాపారం చేస్తున్న ఈ యొక్క వృషభ రాశి వారికి నూటికి వెయ్యి శాతం ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఇక బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం వృషభ రాశి జాతకులకు ఏ విధంగా జరగబోతుంది అంటే గనక, వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు, ఎంతో చక్కటి మనసున్నవారు. ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కీడు అస్సలు చెయ్యాలి అనుకోరు. ఇక ఎదుటి వారి వల్ల వీరికి ఏదైనా చెడు జరిగినా కూడా ఎంతో సహనంతో ఓర్పుతో ఆ బాధని మనసులో అనుభవిస్తారే తప్ప ఎదుటి వారి మీద రివెంజ్ తీసుకోవాలనే కలలో కూడా అనుకోరు. అంతటి గొప్ప మనసున్న వారు వృషభ రాశి వారని చెప్పుకోవచ్చు. కేవలం మంచితనమే కాదు, అంతకు మించిన తెలివితేటలు కూడా ఉంటాయని వృషభ రాశి వారిలో చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఇక వృషభ రాశి వారు జనాలకు చాలా దగ్గరగా ఉన్నట్లుగా ఉంటారు, కానీ అస్సలు కూడా జనాలకు దగ్గరగా ఉండరు. అలాగే జనాల మాట వినినట్లుగా ఉంటారు, కానీ జనాల మాటని అస్సలు వినరు. ఎందుకంటే వీరి మనసుకు ఏదైతే కరెక్ట్గా అనిపిస్తుందో, ఇక ఏదైతే నేను ఈ పని చేస్తే దీనివల్ల నాకు లాభం చేకూరుతుంది అని చెప్పి ఏవైతే అనుకుంటారో అది పర్ఫెక్ట్గా వీళ్ళు స్వతహాగా చేసుకుంటారే తప్ప ఎదుటివారు ఏదో చెప్పారు, ఎదుటివారి యొక్క మెప్పు కోసం ఇలాంటివి ఏవి కూడా జనాల కోసం వీరు చెయ్యరు అని చెప్పొచ్చు.
ఇక వృషభ రాశి వారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉండటానికి ఇష్టపడతారు. వీరు మొదటి స్థానంలో ఉండడం కోసం వారి యొక్క తెలివితేటలను, వారి యొక్క ఎఫర్ట్స్ని మొత్తాన్ని కూడా తాము చేసే అన్ని పనుల్లో, అంటే వీరు చేసే ప్రతి ఒక్క పనిలో పెడతారని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అంటే సొంతంగా మీ మీదైనా పని చేసుకోవాలి, ఒకరి కింద మేము ఎప్పుడు కూడా బానిసలాగా పని చేయకూడదు. అలాగే ఒకరి దగ్గర చెయ్యి చాపి దేహి అని రూపాయి అడుకోకూడదు. మేము మాత్రం సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా చెయ్యి ఎప్పుడు కూడా ఇచ్చే స్థాయిలో ఉండాలి, కానీ ఒకరి దగ్గర తీసుకునే స్థాయిలో ఉండకూడదు అని చెప్పి కనీసం మీరు సొంతంగా ఒక టీ కొట్టు పెట్టుకొని వ్యాపారం చేస్తారు. కానీ ఒకరి కింద లొంగి బ్రతకడానికైతే మాత్రం ఈ వృషభ రాశి వారు ఇష్టపడరు అని చెప్పొచ్చు. అది మగవారైనా కానివ్వండి లేదా ఆడవారైనా కానివ్వండి. ఇక సంపాదన ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. బాగా సంపాదించాలనే కోరిక, ఆశ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో మాకు ఒక గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మేము కూడా ఏర్పరచుకోవాలి, మేము బయటికి వెళితే జనాలు మాకు ఒక విలువను ఇవ్వాలి అని ఈ వృషభ రాశి వారు ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే వీరు కృషిని కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. స్వార్థం అనేది ప్రతి మనిషి కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క వృషభ రాశి వారి స్వార్థం ఏ రకంగా ఉంటుందంటే కనుక బయట జరిగిన ఏవైనా విషయాలు అవి బయటనే మర్చిపోతారు. ముందుగా ప్రత్యేకించి వీరి కుటుంబం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కానీ తమ కుటుంబం తర్వాతనే అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారికి కుటుంబం కోసం కొంచెం స్వార్థం ఎక్కువ. కుటుంబం కోసం పరితపిస్తూ ఉంటారు. కుటుంబం తర్వాతనే బంధువులు, ఫ్రెండ్స్, బిజినెస్ పార్ట్నర్స్ అని చెప్పి ఈ రాశివారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి వారికి సహాయం చేసే మనసు కూడా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో తమ కుటుంబానికి ఒక ప్రత్యేకమైన విలువను ఇవ్వడానికి వీరు ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క ఫ్యామిలీతో బాండింగ్ అనేది వీరికి ఎక్కువగా పెంచుకుంటారు అని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మే నెల మూడు నాలుగు ఐదు మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా వీరికి ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. ఇక కొత్తగా వృషభ రాశి వారు మే నెలలో అడుగు పెడుతున్నారు కాబట్టి మే మాసంలో ఈ రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కానీ ఎంతగానో అనుకూలంగా కలిసి రాబోతుంది. ఎటువంటి నష్టాలు, ఎటువంటి కీడు, ఎటువంటి ఇలాంటివి పోగొట్టుకోవడాలు ఇలాంటివి ఏమీ కూడా వీరికి అస్సలు ఉండవు. వీరికి పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. ఇక ఉద్యోగంలో వీరు కష్టపడేటటువంటి మనస్తత్వం వల్ల పై అధికారుల చేత ఈ రాశివారు ప్రశంసలు కూడా అందుకుంటారు. ఇక బిజినెస్లో ముందుంటారు, లాభాలు అందుకుంటారు అని కూడా చెప్పొచ్చు. ఇక కుటుంబం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. కానీ వాటన్నిటిని తెలుసుకొని మళ్ళీ ఒకటవుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి తమ జీవిత భాగస్వామికి ఎక్కువ వాల్యూ ఇస్తారు కాబట్టి ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉండవు. ఇక సంతాన పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన విషయంలో చాలా అంటే చాలా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఇక ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమ జీవితం కూడా చాలా అనుకూలిస్తుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో మీరైతే ఖచ్చితంగా ఈ సమయంలో సంతానానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. ఇక ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్స్లో పాస్ అయిన వారు ఉన్నత విద్య కోసం మంచి మంచి కాలేజీలో సీట్స్ కోసం అప్లై చేసేవారికి వారు కలలు కోరికలు అన్నీ నెరవేరుతాయి. మంచి మంచి యూనివర్సిటీస్లో కానీ కాలేజీల్లో కానీ వారికి సీట్స్ లభిస్తాయి. వారి చదువులు కూడా చక్కగా సాగుతాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభరాశి వారికి వివాహ యోగం ఖచ్చితంగా ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి వారికి ఆరోగ్యం చక్కగా అనుకూలిస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇక వృషభ రాశి వారు సోమవారం రోజున శివయ్యను దర్శించుకోండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడిలో సింధూరాన్ని తిలకంగా ధరించండి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ నరదృష్టిని తగ్గించుకోవడానికి కాలభైరవ అష్టకం చదవండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. ఇక శనివారం రోజున రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ కూడా చేయడం వల్ల మీకు నరదృష్టి తగ్గుతుంది, మంచి మనశ్శాంతి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తాం మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.